Hi viewers, Kandula Jahnavi అమెరికాలో ఈ సియాటల్ ఏరియాలో పీజీ ఎంఎస్ చేస్తూ ఉన్నారు. పాపం లాస్ట్ ఇయర్ జనవరిలో ఒక పోలీస్ పెట్రోలింగ్ వెహికల్ ఆమెను గుద్దిన గుద్దుడు పాపం వంద మీటర్ల దూరంలో పడింది ఆమె బాడీ. అంటే ఎంత స్పీడ్ మీద గుద్దాడో చూడండి ఆ పోలీసుడు. తీరా ఆ ఇన్సిడెంట్ సంబంధించి ఇంకో పోలీసు వచ్చాడు. వాడేం చేశాడు? సారీ, గౌరవంగా వాళ్ళు వీళ్ళు అనాలి, ఇక్కడ నేను వాడలేకపోతున్నాను, ఓకేనా? వాడేం చేశాడు? చనిపోయింది చిన్నదే, పెద్ద ఉద్యోగం చేస్తున్నది కూడా కాదు, మహా అయితే ఒక పదకొండు వేల డాలర్లు ఎంతో కాంపన్సేషన్ సరిపోయింది అని ఎటకారంగా నవ్వుతూ మన భారతీయుల ప్రాణానికి లెక్కలేదు అన్నట్టు కూడా చేశాడు. అది బయటకు వచ్చింది. దాంతో మనోళ్ళు సీరియస్ అయ్యారు, ఎంబసీ కూడా సీరియస్ అయింది. ఇమ్మీడియట్గా అతను సస్పెండ్ చేశారు. బట్ అతని మీద ఇంకా చర్యలు తీసుకోవాలి. చర్యలు వచ్చేసి రేపు మార్చిలోనే ఎప్పుడో ఉంది దాని మీద అతను అతనికి సంబంధించి తీర్పు. ఇప్పుడు తీర్పు వచ్చింది ఎవరి మీద? ఎవరైతే గుద్దాడో అతనికి సంబంధించి తీర్పు వచ్చింది. ఏమని? అతని మీద క్రిమినల్ అభియోగాలు నమోదు చేయలేము, కేసులో అతను ఎక్యూజ్డ్ అని చెప్పేసి కేసు ఫార్వర్డ్ చేయలేము అని. ఇదేంట్రా అయ్యా, జాహ్నవి చనిపోయింది ఇతని వల్ల కదంటే చూడండి అసలు ఎలా ఉందంటే, జాహ్నవినే కారు కట్టుపడింది అన్నట్టు, జాహ్నవినే అతని విధులకు ఆటంకం కలిగించింది అన్నట్టు, జాహ్నవినే సక్రమంగా రోడ్డు మీద నడవలేదు అన్నట్టు, లైక్ ఆ వేలో జాహ్నవిదే తప్పన్నట్టు చేశారు ఇక్కడ. అతను ఏమన్నారు? అతను నిర్దోషి, అతనికి సంబంధం లేదన్నట్టు అన్నారు. దెబ్బకి షాక్ అయ్యారు మన భారతీయులంతా. అరే నాయన, ఈ మధ్య వరుసగా భారతీయ స్టూడెంట్ను చంపుతున్నారు, మనుషులను చంపుతున్నారు, ఆల్రెడీ చనిపోయిన వారికి సంబంధించి సాక్ష్యాలు ఉన్నా, ప్రూఫ్లు కనిపిస్తూ ఉన్నా, యావత్తు దేశం దీనికి సంబంధించి తీర్పు వచ్చింది ఎదురు చూస్తూ ఉంటే, నేను ఇరవై రెండో తారీఖున తీర్పు ఇచ్చింది ఈ సిఆర్టీలకు సంబంధించి ఆ కోర్టులు అక్కడ ఉన్నవి కౌంటీ కోర్టు. ఏమని? సో ఇతను ఎక్యూజ్ని మనం భావించలేము అని చెప్పేసి అతని మీద క్రిమినల్ అభియోగాలు నమోదు పక్కన పెట్టారు. దాంతో ఇమీడియట్గా మన ఇండియన్ ఎంబసీ కూడా ఏంటండి ఇది, మరలా మీరు పునఃసమీక్షించాల్సిందే తీర్పుని, ఒక అమ్మాయికి అంత దారుణంగా యాక్సిడెంట్ చేసి చంపేది ఒక అతను, అతని మీద చర్యలు తీసుకోకపోవటం ఏంటి, ఆ అమ్మాయితో తప్పనేలాగా ఉంది మీ తీర్పు, లేదు మీరు సమీక్షించాల్సిందని అంటూ ఉన్నారు. సమీక్షిస్తామన్నట్టుగా రిప్లై కూడా ఇచ్చారని అంటున్నారు, కానీ బట్ ఆ రకంగా అడుగులు వేస్తారో లేదో కూడా తెలియటం. సో నా రిక్వెస్ట్ అయ్యా, నేను గతంలో చెప్పినప్పుడు కూడా చెప్తున్నా, దేశం కానీ దేశంలో మన దేశంలో అంత స్వేచ్ఛ ఉండదు, స్వాతంత్రం ఉండదు, ఏ విషయం సరే గట్టి కూడా మనం పోరాడలేం. మనకి ఎన్ని ప్రవాస సంఘాలు ఉన్నా సరే దయచేసి జాగ్రత్త. ఆల్రెడీ ఉన్న వాళ్ళని భయపెట్టాలనే ఉద్దేశం నాకు లేదు కాబట్టి ధైర్యంగా ఉండండి, కంటి తెలియకుండా కనిపెట్టుకు తిరగండి. వేరే చోట ఉన్నట్టయితే అక్కడ మన వాళ్ళకి సంబంధించిన గ్రూపులు ఉంటాయి, మళ్ళీ దిక్కు మళ్ళీ కులాల గ్రూపులు ఇట్టవద్దు. భారతదేశానికి సంబంధించిన మన భారతీయులు అన్నట్టుగా ఆవిలో ఉండి యూనిటీగా ఉండండి. ఓకే, యూనిటీ స్ట్రెంత్, ఇదైతే మర్చిపోకండి. జాహ్నవి ఆత్మకి శాంతి చేకూరే విధంగా ఖచ్చితంగా ఈ తీర్పుని పునఃసమీక్షిస్తారని, ఎవడైతే ఎకిలి తెలంగాణ నవ్విన వెధ ఉన్నాడో వాడికి రేపు మార్చిలో తీర్పు ఇవ్వబోతున్నారు కాబట్టి వాడి విషయంలో ఖచ్చితంగా వాడికైనా శిక్ష పడే విధంగా తీర్పు అనేది వస్తుందని కోరుకుంటూ ఉన్నాను.